Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనము కొబ్బరి చట్నీ విత్ బెండకాయలతో తయారు చేస్తానండి. ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము స్టవ్ వెలిగించి ఈ విధంగా ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్, కొబ్బరి చట్నీ బెండకాయలతో అండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బెండకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక బెండకాయ వచ్చేసి ఈ విధంగా రెండు పీసులు చేసుకున్నాను అండి. హెడ్ టైల్ కట్ చేసి ఇట్లా రెండు పీసులు చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బెండకాయలన్నీ వేసి కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. మనకు పచ్చిగా ఉంటాయి కదా, అవి పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో అండి ఇది చేసేది మనము. మీ దగ్గర ఒకవేళ పచ్చి కొబ్బరి లేదంటే ఒట్టి కొబ్బరితో కూడా తయారు చేసుకోవచ్చు మీరు. ఏమంటే ఒట్టి కొబ్బరి కూడా ఈ విధంగానే కొద్దిగా ఆయిల్ వేసి కొబ్బరి కూడా అలా కొద్దిగా వేయించుకోవాలి. ఒట్టి కొబ్బరి అయితే, పచ్చి కొబ్బరి అయితే అవసరం లేదు. చూపిస్తాను నేను, పచ్చి కొబ్బరితో చేస్తున్నానండి ఈరోజు నేను చూపిస్తాను. ఈ విధంగా దోరగా వేయించుకోండి అన్నీ. ఫ్లేమ్ వచ్చి మీడియంలో పెట్టుకోండి. మీడియంకు సిమ్కు మధ్యలో కొద్దిగా పెట్టుకోండి. ఫస్ట్ కొద్ది మీడియంలో చేసుకొని తర్వాత కొద్దిగా వేయిన తర్వాత మీడియం సిమ్కి మధ్యలో పెట్టుకొని చేయండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. వేగిపోయాయని ఎలా తెలుస్తుంది అంటే మనకి ఇది ఈ విధంగా అవుతుంది. చూడండి, మెత్తగా వంగిపోతుంది కదా, ఈ విధంగా చూడండి కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయండి. పక్క తీసేసుకున్న దీన్ని చల్లగా పక్కకు తీసేసుకొని చల్లారనిద్దాము. ఈ విధంగా పక్క తీసేసుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో వచ్చేసి కొబ్బరి అండి, కొద్దిగా పచ్చి కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి అండి, కొబ్బరి. నెక్స్ట్ పచ్చిమిర్చి, పచ్చివే అండి, నేనేం ఆయిల్లో ఏం వేయించలేదు. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో మీరు అంత తగినట్లు వేసుకోండి. ఒక మామూలుగా అయితే ఒక 5 పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి కారం బట్టి మీరు వేసుకోండి. ఇట్లా పచ్చివే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వెల్లుల్లి అండి, చూడండి ఎల్లిపాయలు నేను ఒక 15 వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చి ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసేదండి. పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చకచ్చగా మిక్సీ పట్టుకుందాము. నేనైతే పచ్చి కొబ్బరితో చేస్తున్నా అండి. ఒట్టి కొబ్బరితో అయితే చెప్పాను కదా ఇంతకుముందే. ఒట్టి కొబ్బరిని వచ్చేసి కొద్దిగా ఆయిల్ కొద్దిగా కొద్దిగా ఫ్రై చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒట్టి కొబ్బరితో చేసేటప్పుడు పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొద్దిగా కొద్దిగా రోస్ట్ చేయాలండి. దీన్ని వచ్చేసి ఫస్ట్ మిక్సీ పడతాను ఇప్పుడు నేను.
ఈ విధంగా మిక్సీ పెట్టండి. కొద్ది కచ్చా కచ్చా పట్ట చూడండి. ఈ విధంగా పట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక నిమ్మకాయ అండి, హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను. తీసుకొని ఇందులో పిండి కొద్దిగా గ్రైండ్ చేద్దాము. ఇంత ఉడకలు లేకుండా ఇంకా కొద్దిగా మెత్తగా ఊకే జస్ట్ అలా క్రష్ చేసినట్లు అంటే సరిపోతుంది. హాఫ్ నిమ్మకాయ పిండి అండి నేను. చూడండి కొద్దిగా డ్రైగా ఉంది కదా, చూడండి ఇంత డ్రైగా వద్దనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. జస్ట్ కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అలా అందాం మిక్సీ. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, మళ్ళీ కొద్దిగా మిక్సీ పడతాను దీన్ని. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా చూడండి, పూర్తి మెత్తగా గ్రైండ్ చేయలేదు నేను, కొద్దిగా క్రష్ మాదిరి ఉంది ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను నేను. ఈ విధంగా చేసుకున్నట్టు మనం ఫస్ట్ బెండకాయలు వేయించి పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా బెండకాయలు వేయించి పెట్టుకున్నాగా ఇవి ఇందులో వచ్చేసి ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా జస్ట్ అలా అనేది ఇలా వేసుకునేది. చూడండి జస్ట్ అలా ఈ విధంగా అనేది అన్నీ ఈ విధంగా నేను ఈ విధంగా అండి. జస్ట్ ఊరికే అలా ఒత్తండి. చూడండి ఒత్తితే ఊరికే అట్లా అయిపోతుంది ఈ విధంగా. మరి పూర్తిగా అనద్దండి, మెత్తగా అయిపోతాయి. ఇట్లా ఉంటేనే బాగా అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అండి. నెయ్యి అన్నము వేడన్నం ఈ బెండకాయ చట్నీ, బెండకాయ కొబ్బరి చట్నీ అండి దీని పేరు. ఈ విధంగా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఇలా కలిపేసేయండి. వీటిని చిరమద్దండి, బెండకాయలు గట్టిగా అనద్దండి, పూర్తి మెత్తగా అయిపోతాయి. ఇట్లే ఉండాలండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకుంటే అంతే అండి, బెండకాయ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇదే అండి బెండకాయ చట్నీ రెడీ అయిపోయింది. చూడండి బెండకాయలు అయితే నేను చిదమలేదు, అవి కనిపిస్తున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మరెన్నో మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు, నమస్తే అండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. నమస్తే అండి, ఉంటానండి, బాయ్.